అందరికీ నమస్తే అండి. రోజా ప్రెస్ మీట్ పెట్టి మా జగనన్న హయాంలో రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టాం మేము. పదిహేడులో ఏడు దాదాపు పూర్తయిపోయినాయి. అందులో ఏకంగా క్లాసులు కూడా జరుగుతున్నాయి. వంగలపూడి అనిత దగ్గర ప్రెస్ మీట్ పెట్టి చూపించిన విజువల్స్ ఏవైతే ఉన్నాయో, వీడియో వీడియోలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫేక్ అంట. అవన్నీ మార్ఫింగ్ చేశారట. దమ్ము ఉంటే సమాధానం చెప్పాలని చెప్పేసి రోజా మాట్లాడుతుంది. ఒకసారి ఏమని మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి నిజా నిజాలన్నీ కూడా ప్రజలకు తెలియజేయగానే వాటికి సమాధానం చెప్పాల్సిన సీనియర్ మోస్ట్ చంద్రబాబు నాయుడు ఎందుకు సమాధానం చెప్పట్లేదు?
ఉమ్. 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 ఉమ్.
ఎందుకు తన మంత్రుల్ని రెచ్చగొట్టి జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిట్టడానికి ఈరోజు పంపిస్తున్నారని నేను అడుగుతున్నాను.
ఉమ్. ఉమ్. ఎవరమ్మా బూతులు తిట్టింది? బూతులు తిట్టేది గిట్టేది ఏమైనా ఉంటే మీరే తిట్టాలి బూతులు. మీరు మంత్రి హోదాలో ఉన్నప్పుడు, అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎక్కువగా బూతులు మాట్లాడేది ఎవర్రా అంటే మీరే. నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నాడా, లేదంటే వాడేదవా వీడేదవా, ఇలాంటి పదాలు వాడింది మీరే. ఏ మంత్రి అమ్మా జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి బూతులు మాట్లాడింది? అంటే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చెప్పేస్తే దానికి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పేయాలి, అర్జెంటుగా సమాధానం చెప్పేయాలా? అసెంబ్లీకి వెళ్ళమాకండి. అసెంబ్లీకి వెళ్ళమకుండా నాలుగు గోడల మధ్యలో ఒక ప్రెస్ మీట్ పెట్టేసుకొని అంతా మనోళ్ళే మళ్ళీని. అదొక విచిత్రమైన ప్రెస్ మీట్. మీడియా ప్రతినిధులు ఎవ్వరూ ఉండరు, మీడియా గొట్టాలు ఏమీ ఉండవు, అంతా మన పిఆర్ టీమే ఉంటారు అక్కడ. మనమే రికార్డ్ చేయాలి, మనమే ఎడిటింగ్ చేయాలి, అది అది లైవ్ అని చెప్పేసి నమ్మించేయాలి. మళ్ళీ దానికి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలంట. ఎక్కడ కట్టేశారు మెడికల్ కాలేజీలు? మా ఊర్లో అయితే కట్టలా, పునాది లెవెల్లోనే ఉంది. కనీసం పునాదులు కూడా సరిగ్గా వేయలే. మా పాలకొల్లు మెడికల్ కాలేజీకి పునాదులు కూడా సరిగ్గా వేయలేదు. కావాలంటే ఇది చెక్ చేసుకోండి. పాలకొల్లు వైసీపీ నాయకులు లేరా? లంకలకోడేరుకి దగ్గులూరికి మధ్యలో ఉంటుంది మెడికల్ కాలేజీ. స్థలం కేటాయించింది. వెళ్ళండి, ఎంతవరకు కట్టేశారో చూపించండి వెళ్ళి. మేము మొత్తం అంతా కట్టేసాం.
ఎంత సిగ్గుచేటంటే ఈరోజు హోంమంత్రి అనిత గారు ఒక ప్రెజెంటేషన్ ఇచ్చారు.
అవును.
ఆ ప్రెజెంటేషన్ చూస్తుంటే అది ఒక ప్రెజెంటేషన్ లాగా లేదు, అనిత ఫ్రస్ట్రేషన్ కనిపిస్తుంది.
సరే.
ఆమె ఏదైతే వీడియోలు చూపించిందో అవన్నీ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం తయారు చేయించిన ఫేక్ వీడియోస్ ని ఏ విధంగా ఆమె ప్రజెంట్ చేసిందో మనం అందరం కూడా గమనించగలిగాం.
సరే, పోనీ అనిత గారు ప్రజెంట్ చేసిన వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి ఫేక్ అంటున్నారు కదా, ఒరిజినల్ వీడియోలు ఏంటో మీరు బయట పెట్టండి. ఎక్కడైతే లొకేషన్లో చూపించి ఇదిగో మీరు కట్టిన మెడికల్ కాలేజీలు అని చెప్తా అంటున్నారు కదా, ఇక్కడ ఏమీ లేదు, కనీసం పునాదులు తవ్వి వదిలేశారు, కనీసం పిల్లర్లు కూడా వేయలేదని చెప్పేసి ఏవైతే చూపించారో అక్కడికే వెళ్ళి ఇదిగో వంగలపూడి అనే దగ్గర పలానా ప్రాంతం అని చెప్పేసి చూపించారు, అదిగో ఆ వీడియో ఫేకు, ఈ వీడియో ఒరిజినల్, ఇవాళ డేట్ ఇది అని చెప్పేసి నువ్వు వెళ్ళొచ్చుగా. ప్రెస్ మీట్ ఎందుకు పెట్టావు నువ్వు ఇక్కడ? ఆ వీడియోలు ఫేకా? నువ్వు ఇక్కడ ప్రెస్ మీట్ నాలుగు గోడల మధ్యలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే అది నిజం అయిపోద్దా?
ఎక్కడ కట్టేశారు మీరు? పోనీ ఒకవేళ నిజంగా మీ హయాంలో కట్టేసి ఉంటే ఎళ్లి చూపించడానికి ఏమైందండి? మీ నాయకులు ఎళ్లి ఇగో మెడికల్ కాలేజీ కట్టారన్నారు కదా! కట్టలేదు. ఇప్పుడు తెలుగుదేశం నాయకులు వెళ్లి ఇదిగో ఇక్కడ మెడికల్ కాలేజ్ అని చెప్పేసి అని అన్నారు. ఇది పూర్తి అవ్వలేదు. కనీసం పిల్లర్లు కూడా వేయలేదు ఇక్కడ అని చెప్పేసి వీడియో చూపిస్తే చూపించారు కదా! వంగలపూడి అనిత గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆ విజువల్స్ అన్ని చూపించారు కదా! అలాగే మీరు కూడా మీ నాయకుల్ని పంపించి వీడియోలు తెప్పించుకొని ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్‌లో ఆ విజువల్స్‌ని చూపించొచ్చు కదా! ఇదిగో వంగలపూడి అనిత గారు చూపించింది ఇది. ఉదాహరణకి మా పాలకొల్లు మెడికల్ కాలేజ్ ఉంది. ఇదిగో అనిత గారు చూపించిన వీడియో ఇది. పాలకొల్లు మెడికల్ కాలేజీకి సంబంధించింది. ఇదిగో ఈ రోజు మా వైసీపీ నాయకులు వెళ్ళి చిత్రీకరించిన ఫుటేజ్ ఇదిగో, తీసిన వీడియో ఇదిగో, రెండింటికి వ్యత్యాసం చూడండి. ఇది ఫేకా? ఇది ఒరిజినలా? అని చెప్పేసి మీరే నిర్ణయించుకోండి అని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పేదానికి అబ్బెబ్బే! అయన్నీ ఫేకు. మీరు కట్టేసారా మెడికల్ కాలేజీలు? ఏడు పూర్తి అయిపోయినట్టు, ఏడు పూర్తి అయిపోయినట్టు ఏడిట్లో కూడా క్లాసులు మొదలైపోయినాయట. మిగిలిన పది కూడా ఎందుకు పూర్తి చేయలేకపోతున్నారని చెప్పి మాట్లాడుతుంది. ఎక్కడ ఉన్న ఏడు పూర్తి అయిపోయినాయి? పోనీ మీరు వెళ్ళి చూపించవచ్చు కదా! పోనీ నువ్వు ఇక్కడ ఎందుకు ప్రెస్ మీట్ పెట్టావు? మీ దగ్గరలో ఉన్న మెడికల్ కాలేజీకి వెళ్ళి ఇదిగో ఇది జగనన్న కట్టింది, ఇది పూర్తి అయిపోయింది, ఇందులో క్లాసులు జరుగుతున్నాయి, ఇందులో పిల్లలు ఉన్నారని చెప్పి చూపించొద్దు. అవే అలా చెప్పదు. జగన్మోహన్ రెడ్డిని బూతులు తిట్టేస్తున్నారు ఎవరో. ఏ మంత్రి అమ్మా బూతులు మాట్లాడే మంత్రి తెలుగుదేశం పార్టీలో? ఈ ప్రభుత్వంలో బూతులు తిట్టే మంత్రి ఎవరో అని అడుగుతున్నా. మీ హయాంలో మేము చెప్పమా? ఎవరో వద్దు, నువ్వే. మరి ఇంకొకరి పేరు చెప్పాలేంటి? ఇక్కడికి వచ్చి అన్ని డ్రామాలు.
ఎందుకంటే ఆడవాళ్ళ భద్రత గురించి, బాలికల మీద జరిగే హత్యల గురించి, అలాగే మహిళల మీద జరిగే అఘాయిత్యాల్ని ఆపడం గురించి ఆవిడ ఏ రోజు మీటింగ్లు పెట్టలేదు, ఏ రోజు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లు ఇవ్వలేదు.
హ్మ్. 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 హ్మ్.
వాటికి ఎలాంటి ఒక పులి స్టాప్ పెట్టే విధంగా కొత్త చట్టాలను తేవటమో లేదా ఉన్న చట్టాలని సవరించి నేరస్తుల్ని కంట్రోల్ చేసే విధంగా ఏ రోజు చేయలేదు.
హ్మ్. హ్మ్. ఇయన్నీ ఇవన్నీ డచ్చాకూరలు.
కేవలం చంద్రబాబు
నిన్న మొన్నటి దాకా మీరే అధికారంలో ఉన్నారు. మీరు ఏ చట్టాలు తీసుకొచ్చారో కొత్తవి చెప్పండి. మీరు ఏ చట్టాలు అమలు చేశారో చెప్పండి. ఎంతమందికి శిక్షలు ఖరారు చేశారో చెప్పండి. ఎంతమందిని పట్టుకున్నారో చెప్పండి. ఆ! అది చెప్పరు. ఊరు పేరు లేని చట్టాలు తీసుకొచ్చారు. కేంద్రం ఆమోదం తెలపలేదుగా. ఇక్కడ మన హడావిడి తప్ప అక్కడ జరిగింది ఏదీ లేదు కదా! అంతా హడావుడే.
నాయుడు ఇచ్చే ఫేక్ వీడియోల్ని ప్రజెంట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికే ఆమె ముందుకు వచ్చింది అనేది ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకని నేను చెప్తున్నానంటే ఆమె ప్రజెంటేషన్ చేసిన స్టైల్ చూస్తేనే మీకు అర్థమవుతుంది.
హ్మ్.
ఈరోజు దాంట్లో ఒకటి మనం గమనించవచ్చు.
హ్మ్.
అందరూ ఏమనుకుంటారు, అనిత గారు ప్రజెంటేషన్ ఇస్తుంది, ఓకే జగన్మోహన్ రెడ్డి గారికి కట్టడం చేత కాలేదు, గతంలో చంద్రబాబు నాయుడు
హ్మ్. నిజంగానే కట్టడం చేత కాలేదు. కట్టడం చేతనైతే ఇంకనే బ్రహ్మాండంగా ఉండేది కదా!
ఇప్పుడు ఋషికొండ భవనం హుటాహుటిన కట్టేసుకున్నారు కదా! ఎందుకు కట్టేసుకున్నారు? మన జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏమని మాట్లాడాడు? ప్రభుత్వ భవనాలు ఎప్పుడు కడతా ఉంటామండి, ప్రభుత్వ పనులు ఎప్పుడు జరుగుతూ ఉంటాయండి, అది ఐదేళ్ళు పట్టొచ్చు, పదేళ్ళు పట్టొచ్చు, పదిహేను ఏళ్ళు పట్టొచ్చు అని చెప్పేసి అని మాట్లాడారు కదా! అంత హుటాహుటిన ఋషికొండ భవనాన్ని ఎందుకు నిర్మించేశారు మీరు? జగన్మోహన్ రెడ్డి ఉండటానికి. ఇరవై తొమ్మిదిలో కూడా మార్చి సారీ ఇరవై నాలుగులో కూడా మనమే అధికారంలోకి వచ్చేస్తాం. మళ్ళీ చక్కగా ఋషికొండ ప్యాలెస్లో కూర్చొని సముద్రాన్ని చూస్తూ అలలు చూస్తూ అలా పరిపాలించవచ్చు సిలకా గోరింకలాగా అనుకున్నారు. అవునా? అంతేనా? మీరే అన్నదే, మేమల్లా జగన్మోహన్ రెడ్డి ఉండడానికి కడుతున్న భవనం అని చెప్పేసి అని మీరు చెప్పిందే. మీ సోషల్ మీడియాలో పోస్టులు వేసుకున్నారు. ఆ రోజున విపరీతంగా ట్రోల్ చేశారు, చేయలేదా? మరి ఇక్కడికి వచ్చిన ఇలాంటి డచ్చ మాటలు మాట్లాడుతూ ఉంటే ఇంకేమనాలి? ఎవరు సమాధానం చెప్పాలి? చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలా? జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెడితేనంట చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలంట. ప్రెస్ మీట్ ఎందుకు పెట్టడం? ఎమ్మెల్యే కదా, శాసనసభ్యుడు కదా, గెలిచాడు కదా, ఓడిపోతే వేరే. సరేరా బాబు ఓడిపోయాడు, అసెంబ్లీకి వెళ్ళే అవకాశం లేదు, మనం ఏది మాట్లాడినా సరే ప్రెస్ మీట్లు పెట్టే మాట్లాడాలి, మనం ఏ నిరసన తెలియజేసినా సరే ఇలాగే తెలియజేయాలని చెప్పేసి అని అనుకోవడానికి. గెలిచాడుగా శాసనసభ్యుడిగా, అసెంబ్లీకి వెళ్ళొచ్చు కదా. ఎవడన్నా వద్దంటాడా? అసెంబ్లీకి వెళ్తానంటే వద్దంటారా? లేదంటే ఎవరైనా తలుపులు వేసేస్తారా నువ్వు రావద్దు లోపలికి అని చెప్పేసి అని? అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడరంట. పెద్ద పోటుగాడు అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టేస్తే ఇమీడియట్గా హుటాహుటిగా చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న పనులన్నీ మానేసుకుని ఇమీడియట్గా వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడేటే తప్పు అని చెప్పేసి ఖండించాలా? ఇంకా ఆయన వేరే పనులు ఏమి ఉండవా? వెళ్ళమనండి. అసెంబ్లీ సమావేశాలు ఎందుకు పెడతారండి? పనులకి పెట్టుకుంటారా? అసెంబ్లీ సమావేశాలు పెట్టినప్పుడు ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ ఉంటారు కదా సభలోని. మరి అదే సభలో ప్రతిపక్ష నేతగా ప్రతిపక్ష హోదా ఎలాగా లేదు, నీకు నలభై శాతం ఓట్లు ఉన్నాయి కదా, వచ్చాయని చెప్పి నువ్వే చెప్పుకుంటావు కదా, మాజీ ముఖ్యమంత్రి కదా, మరి వెళ్ళాల్సిన బాధ్యత మీకు ఉంది కదా, మరి అసెంబ్లీలో అడగాలి కదా ఇవన్నీ కూడా. అసెంబ్లీలో అడిగితే అక్కడ సమాధానం చెప్తారు కదా, ఏం చేశారు, ఎంత అప్పు చేశారు, మీరు ఎన్ని మెడికల్ కాలేజీలు కట్టారని చెప్పేసి అన్నీ అక్కడ చూపిస్తారు కదా డేటాతో సహా. అక్కడికి మాత్రం వెళ్ళరంటండి. ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి బూతులు తిట్టేస్తున్నారు ఎవరో. అసలు మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా బూతులు మాట్లాడడంలో? ముఖ్యంగా నిన్ను ఉద్దేశించి మాట్లాడుతున్నా. ఏమని మాట్లాడావు నువ్వు అసలు? ఒక మహిళగా ఏ రోజైనా అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడావా? కళ్ళు నెత్తికెక్కేసి నీకు, కళ్ళు నడినెత్తికెక్కేసి నీకు కింద చూడడం మానేసి ఆకాశం వైపు చూసుకుంటా ఏది మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు తీరు తిన్నావు లేకుండా మాట్లాడు నువ్వు. అసలు సిగ్గుపడి వాళ్ళు మేము సిగ్గుపడి వాళ్ళు నువ్వు నీ మాటలు వింటా ఉంటే ఇవాళ ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డిని బూతులు తిట్టేస్తున్నారు. ఎవరో బూతులు తిట్టట్లేదు, నువ్వు ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డిని బూతులు తిట్టేస్తున్నారు. మేము శుద్ధపూసలమే. మీకు చేతనైతే, మీకు దమ్ము ఉంటే అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడండి. అసెంబ్లీకి వెళ్ళకుండా ఇక్కడికి వచ్చి ఈ పనికి మాలిన ప్రెస్ మీట్లు పెట్టి దీనికి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి, ఇంకొకరు సమాధానం చెప్పాలి, ఇంకొకరు సమాధానం చెప్పాలంటే చెప్పరు. అసెంబ్లీకి వెళ్ళమనండి. ఆ అడిగేది ఏదో చెప్పేది ఏదో అసెంబ్లీకి వెళ్ళి చెప్పమనండి. మీరు ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు ఏం మాట్లాడడం అసలు అది గుర్తుపెట్టుకో రోజా.